నమస్తే అన్న, ఎట్లుంది ఆటోల పరిస్థితి?
వస్తానా? ఏముంది, ఏం లేదు, ఎత్తేసి మొత్తుకున్నట్టే ఉందన్న పరిస్థితి. అది ఏం చేసినా కూడా ఏం వెళ్తలేదు. మా బ- బస్సు మేము మార్పు రావాలి, మార్పు కావాలని చెప్పని కోరుకొని మార్పు తెచ్చి ప్రభుత్వాన్ని గెలిపించడం. ప్రభుత్వం గెలిపించిన తర్వాత మమ్మల్ని సావు దెబ్బ కొట్టిరన్న. సావకుండా బతకకుండా బతున్నాం. ఇంటికి పోతే ఇబ్బందికరంగా ఉంది. ఇంటికి పోదామంటే భయంతో ఉన్నాం, బతుకుతున్నాం. ఇప్పుడు ఈ- ఏం చేసినా కూడా పూటకి వెళ్తలేదు అన్న, చాలా ఇబ్బందిగా ఉన్నది. ఫ్రీ బస్సు పెట్టి ప్రతి ఒక్కరు బస్సు ఎక్కిపోతున్నారు తప్ప ఆటో వాళ్ళు ఎక్కే వాళ్ళు ఎవ్వరు లేరు. ఈ మేము ఒక మేడంను నెలకు తీసుకుపోతున్నాము. ఆ నెలకు తీసుకుపోయే మేడం కూడా అయ్యా మాకు ఉచిత బస్సు ఫ్రీగా ఉంది, మేము పోతున్నాం చెప్పని పోతుంది. పది ప- అట్లా పది పదివేలు వచ్చేది, అది కూడా పోయింది. ఇప్పుడు ఏం చేద్దామన్నా కూడా ఏం లేదు. మరి పరిస్థితి ఘోరంగా ఉన్నది. మమ్మల్ని ఏ విధమైన కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పని కోరుతున్నాము. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే ఈ ఉచిత బ- బస్సులు పెట్టి కొంతమంది మహిళలు గ్రూప్ వైజ్గా ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి ఫ్రీగా తీర్థయాత్ర చేసుకుంటున్నారు. అదే కూడా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడ్డది. ఇప్పుడు మేము ఏ ఫైనాన్స్ కట్టలేక, ఈఎంఐ కట్టలేక, ఫీజులు కట్టలేక ఆటో వా- ఆటోలు గుంజుకపోతున్నారు ఫైనాన్స్ వాళ్ళు. అయినా కూడా మేము ఏం చేయాలో అర్థమవుతలేదు. మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాము. మేము ఎవరికి ఏం చెప్పుకున్నా కూడా ఏం లేదు. ముప్పై సంవత్సరాలు నడిపించినా కూడా ఇంత పెద్ద బాధ మాకు ఎప్పుడూ లేదు. ఈ సం- ఇప్పుడే మాకు మార్పు వచ్చిన తర్వాత, ప్రభుత్వాన్ని గెలిపించుకున్న తర్వాత మాకు ఇంత పెద్ద దెబ్బ తాకింది. ఇప్పుడు మేము ప్రస్తుతానికి ఏం లేదు. మాకు ఏ విధమైన జీవనోపాధి కొరకు మమ్మల్ని ఆలోచించే ప్రభుత్వం సీఎం కే revanthreddy గారు మా గురించి ఆలోచిస్తే మాకు బాగుంటుంది. అదేవిధంగా మేము అది అదే విధంగా చేయకపోతే మాత్రం మాకు మ్, ఇదే విధంగా అయితే మా ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వెనకాడం. అదేవిధంగా కుటుంబ విషయాలలో కూడా కుటుంబంతో సహా ఆత్మహత్యలు చేసుకుంటాం. మాకు ఆ- మాకు అప్పులు ఉన్నాయి, మాకు ఇబ్బంది ఉంది, సొంత ఇండ్లు లేవు, మా కిరాయి ఆటో నడిపించుకునేటోళ్ళము. ఇన్ని సమస్యలు మాకు ఉన్న తర్వాత మాకు ప్రభుత్వం ఏదో విధంగా ఆదుకోకపోతే మాత్రం మాకు ఆత్మహత్యలే తప్ప ఇంకేం లేదు. అందువల్ల సీఎం revanthreddy గారు మమ్మల్ని గురించి ఆలోచించి మాకు ఏదో ఒకటి ఆ, న్యాయం చేస్తారని చెప్పని నమ్ముతున్నాం.